అయితే ఫ్రిల్స్ ఎలా వేయాలో ముందు చెప్తాను. ముందుగా ఏంటంటే మనం ముందు శారీ లెంత్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. శారీని అయితే మనం ఫోర్ ఫోర్ పార్ట్స్ గాను క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, లేకపోతే టూ పార్ట్స్గా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ముందు ఏంటంటే మనము నేనైతే ఫోర్ పార్ట్స్గా చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఇప్పుడు శారీ మొత్తాన్ని ఈ విధంగా ఫస్ట్ హాఫ్ ఫోల్డింగ్ చేసి ఇక్కడైతే మనం ఒక మార్క్ అనేది ఇచ్చేద్దాం అనమాట. ఆల్రెడీ నేను మార్క్ ఇచ్చేసాను. అండ్ తర్వాత దీన్ని ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఫోర్ ఫోల్డింగ్ దగ్గర మళ్ళీ మనం ఇంకొక మార్క్ అయితే ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా శారీని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నుంచి ఇంతవరకు లెంత్ ఎలా అయితే ఉందో అదైతే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇంతవరకు లెంత్ అయితే లెంత్ ఎంతైతే ఉందో అంతవరకు తీసుకోవాలి. ఇక్కడైతే లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉందండి. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి మనము ఒక పార్ట్ యొక్క లెంత్ తీసుకున్నాం కదండి, సేమ్ అదే విధంగా మన వేస్ట్ యొక్క సైజును కూడా ఫోర్ పార్ట్స్ గా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఫోర్ పార్ట్స్ గా డివైడ్ చేసుకున్న తర్వాత ఎంతైతే మెజర్మెంట్ I mean ఎంతైతే మనకు వస్తుందో క్యాలిక్యులేషన్ అనేది, ఆ క్యాలిక్యులేషన్ ని మనకి ఇక్కడ లెంత్ ఉంది కదండి, ఆ లెంత్ డివైడెడ్ బై మనకి వచ్చిన క్యాలిక్యులేషన్ వేసుకుని చేస్తే మనకి ఆ క్యాలిక్యులేటింగ్ పార్ట్ ని మనం ఫ్రిల్స్ కి ఏ విధంగా అరేంజ్ చేస్తారో చెప్తాను. అండ్ ఇది ఈ విధంగాను చేయొచ్చు, లేకపోతే శారీ మొత్తాన్ని మనం ఈ విధంగా తీసేసుకొని ఈ శారీ మొత్తాన్ని మనకి ఎంతైతే మెజర్మెంట్ ఉందో, అంటే ఇక్కడ ఖర్చు పాయింట్ ఉంటది కదండి, ఈ ఖర్చు పాయింట్ అయితే తీసేసుకోవాలి. ఈ ఖర్చు పాయింట్ నుంచి తీసేసి ఇట్లా మెజర్ చేసుకోవాలి. క్యాలి మెజర్ చేసుకున్న తర్వాత ఎంతైతే వస్తుందో దాన్ని డివైడెడ్ అంతా ఒక హండ్రెడ్ అనుకోండి, హండ్రెడ్ డివైడెడ్ బై మన వేస్ట్ సైజ్ ట్వంటీ ఉంటుంది అనుకోండి, ట్వంటీ is equal to ఎంత ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ అలా ఫైవ్ ఇంచెస్ అలా వస్తుంది కదా, అలా ఆ ఫైవ్ ఇంచెస్ అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, fabric length for example hundred అనుకోండి, మన waist size for example twenty అనుకోండి, hundred divided by twenty is equal to five అనమాట. సో ఆ విధంగా మనము ఈ ఫైవ్ యొక్క మెజర్మెంట్స్ తో ఏ విధంగా మనం ఇలా ఫ్రిల్స్ అనేది అరేంజ్ చేయాలో నేను డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకే అండి, మనమైతే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దీనికి ఫ్రిల్స్ ఎలా అటాచ్ చేయాలో చెప్తాను. ఇందాక నేను చెప్పిన క్యాలిక్యులేషన్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు total fabric length total fabric length వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ ఉందండి. ఇక్కడ మనం వేస్ట్ సైజు మనం ఎంతైతే పెట్టుకోవాలనుకున్నామో ఖర్చుతో ఇక్కడ మనం వేస్ట్ సైజ్ ఎంతైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అది డివైడెడ్ బై ఇలా చే waist size waist waist size plus fabric length ఇలా చేస్తే మనకి ఇక్కడ ఒక some amount, for example four point two అలా వచ్చింది అనుకోండి. ఇప్పుడు దీన్ని ఫ్యాబ్రిక్ మీద ఏ విధంగా అటాచ్ ఏ విధంగా పెట్టి ఏ విధంగా ఫ్యాబ్రిక్ని ఫ్రిల్స్ అటాచ్ చేస్తారా అన్నది డీటెయిల్డ్గా మీకైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకే అండి, ఇప్పుడైతే మనము ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తీసుకున్నాం అనమాట. మనము ఫ్రంట్ సైడ్ ఫ్రిల్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాము. ముందుగా ఏంటంటే ఇక్కడ లెంత్ ఉంది కదండి, మనం మనం ఇక్కడ ఖర్చు పాయింట్ కొంచెం కొంచెం వదులుకుంటాం అనమాట. మీ ఇష్టం, మీరు టూ ఇంచెస్ వదులుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వదులుకోవచ్చు, త్రీ ఇంచెస్ వదులుకోవచ్చు, ఎంతైనా వదులుకోవచ్చు. మీరు ఎంతైతే వదులుకున్నారో దా అక్కడ నుంచి ఇక్కడ ఫ్యాబ్రిక్ని క్యాలిక్యులేట్ చేసి అప్పుడు మాత్రమే మీరు డివిజన్ అనేది చేసి ఫ్యాబ్రిక్ I mean me waste సైజుతో డివిజన్ అనేది చేసి మనకు ఎంతైతే వచ్చిద్దో దాన్ని ఈ ఫ్యాబ్రిక్ మీద పెట్టాలన్నమాట. ఈ ఈ ఈ ఖర్చు పాయింట్ ఉంది కదండి, ఈ ఖర్చు పాయింట్ ఉంది కదండి, ఇది మాత్రం మీరైతే మెజర్ చేయకూడదు. ఎందుకంటే ఒకవేళ మెజర్ చేస్తే ఇవి ఇది కూడా మెజర్ చేసి మీరు డివిజన్ చేసి వచ్చిన దాన్ని ఫ్రిల్స్గా అరేంజ్ చేసినప్పుడు ఇక్కడ మీకు ఏంటంటే లెంత్ అనేది ప్రాబ్లం అవుతుంది. సో మనకి లెంత్ అనేది ప్రాబ్లం అవ్వకుండా ఉండాలి అంటే ఈ ఖర్చు పాయింట్ని అయితే మనము క్యాలిక్యులేట్ అనేది అస్సలు చేయకూడదు. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ దాకా వదిలేసుకున్నానండి. ఇటు సైడ్ టూ ఇంచెస్, అటు సైడ్ ఫ్యాబ్రిక్ టూ ఇంచెస్ అనమాట. సో ఇప్పుడైతే నేను ఫ్రిల్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ టూ ఇంచెస్ దాకా వదిలానని చెప్పాను కదండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ దాకా వదిలేసాను అన్నాను కదండి. సో ఇక్కడ నేను ఒక మార్క్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి నాకైతే త్రీ పాయింట్ నైన్ అని వచ్చిందండి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి త్రీ పాయింట్ నైన్ దాకా ఈ విధంగా మార్క్ అయితే చేశాను. ఈ విధంగా త్రీ పాయింట్ నైన్ దగ్గర మార్క్ చేశాను. సేమ్ ఇదే మార్క్ ఇక్కడ త్రీ పాయింట్ నైన్ దగ్గర చేశాను కదండి. ఇక్కడ ఏంటంటే వన్ ఇంచ్ ఈ గ్యాప్ ఇక్కడ మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు ఫ్రిల్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఫ్రిల్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఫ్రిల్ అనేది మనం ఇందాక మళ్ళీ చూస్తాను చూడండి, మనకి త్రీ పాయింట్ నైన్ దాకా వచ్చింది. మెజర్మెంట్ అనేది ఇక్కడ నుంచి ఇంత ఇక్కడ నుంచి ఇంతవరకు త్రీ పాయింట్ నైన్ వచ్చింది. సో దాన్ని ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇంతవరకు వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇక్కడ ఇంకొక మార్క్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ గ్యాప్ నుంచి ఈ విధంగా ఈ విధంగా ఫ్రిల్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది జస్ట్ ఇక్కడ మనం డాట్ ఇక్కడ లైన్ గీసాం కదండి, కేవలం అంతవరకు మాత్రమే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తామన్నమాట. అక్కడ స్టాప్ చేస్తాము. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఫ్రిల్ వచ్చేసి ఇక్కడ నుంచి సేమ్ అదే మెజర్మెంట్, ఇందాక ఎంతైతే ఇచ్చామో సేమ్ అదే మెజర్మెంట్ త్రీ పాయింట్ నైన్ దగ్గర ఒక ఈ విధంగా ఒక మార్క్ అయితే చేసేస్తాము. త్రీ పాయింట్ నైన్ దగ్గర ఒక మార్క్ చేసి అండ్ ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర ఇంకొక మార్క్ అయితే చేసేసామన్నమాట. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఇక్కడ పెట్టేసేసి ఇక్కడ ఇంకొక డాటా ఇక్కడ ఇక్కడ నుంచి ఇంతవరకు స్టిచ్చింగ్ అనేది చేస్తామన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకొకటి చూపిస్తాను. సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే పెడుతున్నానంటే మనము ఇందాక ఎక్కడైతే ఖర్చు అదే డా ఇందాక ఎక్కడైతే మన నేను పాయింట్ అనేది ఇచ్చానో ఇక్కడి నుంచి త్రీ పాయింట్ నైన్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసి అండ్ ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర ఇంకొక మార్క్ చేస్తున్నాను. మనం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదండి, దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసి మనకి ఎగుడు దిగుడు ఏం లేకుండా ఫ్యాబ్రిక్ని అయితే నీట్గా పెట్టేసుకొని ఇక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను అనమాట. ఇంతవరకు స్టిచ్ అనేది చేశాను. సేమ్ అంతే అన్ని ఫ్రిల్స్ అరేంజ్ చేసుకొని ఇక్కడ వరకు వచ్చేయాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఫైనల్గా ఫ్రిల్స్ మొత్తం ఇచ్చేటప్పటికి లంగా మొత్తం ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే వీటికి నేను ఇక్కడ కూడా లైన్ అనేది ఇచ్చేస్తానండి మిషన్తో, ఎందుకంటే అప్పుడు చూడ్డానికి ఫినిషింగ్ అనేది చాలా చాలా నీట్గా ఉండిద్ది అనమాట. నేనైతే ఏంటంటే ఇక్కడి నుంచి ఇంతవరకు త్రీ ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. అది కూడా ఎలా స్టిచ్ చేయాలో చూపించేస్తాను. ముందుగా మనం ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తీసుకొని ఇక్కడ మనం స్టిచ్ చేసాం కదండి, చూపిస్తాను. ఇక్కడ మనము ఫ్రిల్స్ అనేది స్టార్ట్ చేసాం కదండి, ఈ ఎడ్జ్లో ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈవెన్ మన ఇష్టం, త్రీ ఇంచెస్ అన్న పెట్టుకోవచ్చు, లేకపోతే three point five four inches మీ ఇష్టం అనమాట. మీ నడుమును బట్టి మీరు అది పెట్ మీ హిప్ని ఇక్కడ ఇంతవరకు ఇట్లా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఇచ్చేయచ్చు. నేనైతే ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడ మనం పైన కుట్టు కనబడుతుంది కదా, ఇక్కడి నుంచి ఫోర్ ఇంచెస్ వరకు అయితే ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ లైన్ డ్రా చేశాను కదండి, చివరికి ఎడ్జ్లో ఈ విధంగా ఎడ్జ్లో ఇట్లా లైన్ అనేది అయితే ఇచ్చేసాను అనమాట. ఇదిగో చూసారు కదా. ఇప్పుడు సేమ్ అలాగే ఇక్కడ ఎంతైతే మనము లెంత్ అనేది ఇచ్చుకున్నామో ఫోర్ ఇంచెస్ అన్ని ఫ్రిల్స్కి సేమ్ అదే విధంగా ఫోర్ ఇంచెస్ లెంత్ ఇచ్చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేస్తే ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే ఫ్రిల్స్ అన్నిటికీ ఇక్కడ నుంచి ఇంతవరకు లెంత్ పెట్టేసేసి స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇప్పుడైతే చూడండి బెల్ట్ లాగా కనబడుతుంది అనమాట. చాలా నీట్గా ఉండిద్ది ఈ విధంగా ఫినిష్ చేస్తే. ఇప్పుడు దీనికి లోపల లైనింగ్ అనేది ఎలా అటాచ్ చేయాలో అది కూడా చూపించేస్తాను. నేను ఏంటంటే లోపల లైనింగ్ని ఈ విధంగా తీసేసుకొని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి దాన్ని అయితే అంబ్రిల్లా కటింగ్లో కట్ చేశాను అనమాట. కట్ చేసి కింద కావాల్సిన ఫ్రిల్స్కి స్టిచ్చింగ్ కూడా చేసేసాను. సో ఇప్పుడు ఇది రెడీగా ఉంది. దీన్ని డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్కి ఏ విధంగా అటాచ్ చేస్తారు అన్నది డీటెయిల్గా చూపిస్తాను. ఈ విధంగా నేను లోపల ఉన్న లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా అటాచ్ చేశాను. సో మనం ఏంటంటే ఈక్వల్గా ఉందో లేదో చూసుకోవాలి. ఈక్వల్గా లేకపోతే ఇటు అటు సెట్ అయ్యేటట్టు సెట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఈ విధంగా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకొని ఇక్కడ మొత్తం అయితే స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ విధంగా నేను లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసేసానండి. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇటు సైడ్ కూడా నేనైతే స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. లో నేనైతే ఫ్యాబ్రిక్ని ఇప్పుడు స్టిచ్ చేసిన ఫ్యాబ్రిక్ని ఈ విధంగా రివర్స్లో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి ఇంతవరకు జస్ట్ ఓన్లీ ఈ పార్ట్ మాత్రమేనండి. ఇక్కడ నుంచి ఇంతవరకు ఫైవ్ ఇంచెస్ కానీ సెవెన్ ఇంచెస్ కానీ మన ఇష్టం అనమాట. ఎంత కావాలనుకుంటే అంతవరకు ఈ ఓన్లీ ఈ రెండింటిని కలిపి ఒక స్టిచ్ చేయాలి. సేమ్ అదేవిధంగా దీన్ని కూడా ఇక్కడైతే మనం ఎంత లెంత్ పెట్టి స్టిచ్ చేస్తామో ఇక్కడ కూడా అంతే లెంత్ పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఇక్కడ ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేసేసాం అనమాట. ఇప్పుడు ఏంటంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసేద్దాము. లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా మనం ఈ విధంగా స్టిచ్ చేసాం కదండి. సో అప్పుడు దీన్ని అండ్ ఇటు సైడ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా ఈ విధంగా తీసుకొని ఈ రెండు ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ విధంగా లైనింగ్ని లోపల నుంచి అటాచ్ చేసేసాము. ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్కి జిప్ కూడా వేసేద్దాము. నేనైతే లెహంగాకి జిప్ వేద్దాం అనుకున్నానండి. సో అయితే దీనికి జిప్ కూడా ఈ విధంగా సెట్ చేసేస్తాను అనమాట. ఇదిగోండి, మనం ఇంకా నెక్స్ట్ ఇన్విజిబుల్ జిప్ కూడా ఇంకా వేసేసామన్నమాట నీట్గా.
ఈ ఇన్విజిబుల్ జిప్ కూడా అయిపోయిందండి. ఇంకేంటంటే ఇంకా ఫై ఇంకా ఫైనల్గా మనం చేయాల్సింది ఇక్కడైతే నడుముకైతే పట్టీ వేసేయాలి మనం, ఎందుకంటే నాడా అది పెట్టుకోవడానికి. అండ్ దీన్ని కూడా జాయింట్ చేసేస్తే మనకైతే కింద లెహంగా ఫ్రిల్స్ లెహంగా అనేది నీట్గా ఉంటుందన్నమాట. మొత్తం ఫైనల్ అవుట్పుట్ అయిపోయినాక ఎలా ఉందో మీకు చూపిస్తాను.
అండి. పైన నేనైతే నాడా కూడా వేసేసాను అనమాట. ఇదిగోండి అంచు అంచు అయితే స్టిచ్ చేసాను అనమాట. ఇదిగోండి మనమైతే ఇక్కడ అంచు కూడా కంప్లీట్గా కుట్టేసాము. అండ్ బెల్ట్గా ఉండడానికి లుక్ అయితే ఇక్కడ మనము ఈ విధంగా ఫ్రిల్స్కి జాయింట్ చేసేసాము. చివరి దాకా లెహంగా అయితే ఇలా ఉందండి. ఇన్విజిబుల్ జిప్ కూడా ఇచ్చేసాము పక్కన, దానికి తగ్ దానికి తగ్గట్టుగా నేను ఇట్లా డోరీస్ కూడా అటాచ్ చేశాను అనమాట. ఫైనల్గా లంగా అయితే ఫినిష్ అయినాక ఇంత చాలా బాగుందండి. ఇది కట్టుకున్న తర్వాత కూడా ఇక్కడ మనం ఇట్లా ఈ విధంగా పట్టి ఇచ్చాం కదండి. సో పొట్ట దగ్గర ఏంటంటే లూజ్ అనేది లేదు, సో స్టిఫ్గా ఉంది. చూడడానికైతే చాలా చాలా బాగుందన్నమాట. అండి నా లెహంగా మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఈ లెహంగా స్టిచ్చింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. And thanks for watching. Please subscribe my channel. Thank you.